హాయ్ అండి, నేను మీ మాధవిని. ఒంటికి చలవ చేసి తొందరగా రిఫ్రెష్ అయ్యేటటువంటి రెండు రకాల డ్రింక్స్ని ఈరోజు మీకు చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు ఎండలో నుంచి వచ్చినప్పుడు చాలా చల్లగా ఏదన్నా తాగాలి అనిపించినప్పుడు ఇవి రెండింటిని ట్రై చేయండి, తొందరగా రిఫ్రెష్ అయిపోతారు, ఒంటికి కూడా చలవ చేస్తుంది. మరి ఇలాంటి డ్రింక్స్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను రండి. ఫస్ట్ వచ్చేసి సోంపుతోటి ఒక మంచి హెల్దీ డ్రింక్ చేసుకుందాం. ఈ డ్రింక్ చేసుకోవడానికి ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూను సోంపు వేసుకోండి. దీంట్లోనే కలకండ కొద్దిగా వేసుకుంటున్నాను. మీరు ఎంత స్వీట్ తినగలరో చూసుకొని వేసుకోండి దీన్ని మటుకు. ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోతే చక్కెర అయినా వేసుకోండి. దీంట్లోనే పది లేదా పన్నెండు దాకా మిరియాలు వేసుకోండి. అలాగే ఒక మూడు యాలకులు కూడా వేసుకొని వీటిలన్నింటినీ కలిపి ఈ విధంగా మెత్తటి పౌడర్ లాగా చేసుకోండి. ఇలా చేసుకున్న ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి. మీ దగ్గర బ్లాక్ సాల్ట్ ఉంటే బ్లాక్ సాల్ట్ వేసుకోండి. నా దగ్గర పింక్ సాల్ట్ ఉంది కాబట్టి కొద్దిగా పింక్ సాల్ట్ వేసుకుంటున్నాను. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకుంటున్నాను. అలాగే కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోండి చల్లగా ఉండడం కోసం. లాస్ట్గా ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. మీరు పులుపు చక్కెర రెండు చూసుకోవాలండి, అంటే పులుపుకు తగ్గట్టు చక్కెర ఉంటేనే బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత వీటిల్ని ఒక గ్లాస్లోకి వడగట్టేసుకోండి. మీరు కావాలంటే డైరెక్ట్గా గ్లాస్లో పోసుకొని తాగొచ్చండి. ఇలా వడగట్టేస్తే పిల్లలకి ఇచ్చేటప్పుడు ఆ నలకలు ఏమీ లేకుండా చక్కగా తాగేస్తారు. లేదు డైరెక్ట్గా మేము తాగగలం అనుకుంటే తాగేయండి. నేనైతే వడగట్టేసుకుంటున్నాను. ఇలా వడగట్టిన వీటిల్ని సర్వింగ్ గ్లాస్లో పోసుకొని మరి కాస్త చల్లగా ఉండడానికి పైనుంచి కొన్ని ఐస్ క్యూబ్స్, అలాగే కొద్దిగా కారం కారంగా కావాలి అంటే పచ్చిమిర్చిని కొద్దిగా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. గార్నిష్ కోసం పైన పుదీనాని ఈ విధంగా పెట్టి నిమ్మకాయని ఇలా గుండ్రంగా కట్ చేసి పెట్టేశారంటే చూడడానికి బాగుంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా చాలా బాగుంటుంది డ్రింక్. ట్రై చేసి చూడండి. ఇప్పుడు రెండో రెసిపీగా బెల్లంతో డ్రింక్ చేసి చూపిస్తానండి. కొద్దిగా మనం చెరుకు రసం తాగిన టేస్ట్ ఉంటుంది ఇది, చాలా బాగుంటుంది ఈ డ్రింక్ కూడా. ఎలా చేయాలో చూడండి. ముందుగా మిక్సీ జార్లోకి ఒక చిన్న కప్పుడు బెల్లం తురుము తీసుకోండి. దీంట్లోనే ఒక ఐదారు పుదీనా ఆకులు, అలాగే హాఫ్ ఇంచ్ అల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా నిమ్మరసం కూడా వేసుకొని కొద్దిగా ఒక్క చిటికెడు ఉప్పు వేసుకోండి. బ్లాక్ సాల్ట్ ఉంటే బ్లాక్ సాల్ట్ వేసుకోండి, నేను పింక్ సాల్ట్ వేసుకుంటున్నాను, లేదా నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపేసి నేను ఇక్కడ చూపించినట్లు గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీంట్లో కొద్దిగా నీళ్ళు పోసి కలుపుతున్నానండి, బెల్లం అనేది కరగడం కోసం. ఆల్రెడీ మనం గ్రైండ్ చేసాం కాబట్టి ఈజీగానే కరిగిపోతుంది. ఇలా కలిపేసిన తర్వాత నీళ్లు పోసి దీన్ని మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లోనే కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని మీరు తీసుకున్న బెల్లానికి సరిపడా ఒక గ్లాస్ దాకా నీళ్లు పోసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేటట్టు కలిపేసుకోండి.
డ్రింక్ రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకున్న ఈ డ్రింక్ని మీరు కావాలి అంటే వడగట్టేసుకొని తాగొచ్చు, లేదా అంటే డైరెక్ట్గా అయినా తాగేయచ్చు. ఇలా చేసుకున్న ఈ డ్రింక్ని సర్వింగ్ గ్లాస్లో పోసుకొని కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని పుదీనా నిమ్మ చెక్కతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, చూడడానికి బాగుంది, తాగితే ఇంకా బాగుంటుంది. ఈ సమ్మర్లో ఈ రెండు డ్రింక్స్ని ట్రై చేసి చూడండి. ఎండలో నుంచి వచ్చినప్పుడు బాగా బాడీ హీట్గా ఉన్నప్పుడు తప్పకుండా ఈ డ్రింక్స్ని ఒకసారి ట్రై చేసి చూడండి. ఒంటికి చలువ చేస్తుంది, తొందరగా రీఫ్రెష్ అయిపోతారు. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.